హలో అండి, welcome to S S vlogs in Canada. నేను ఈరోజు సద్దుల బతుకమ్మ చేస్తున్నాను. కెనడాలో వచ్చేసి నేను సెలబ్రేట్ చేసింది మండే రోజు అన్నట్టు. యాక్చువల్గా సాటర్డే సండే రెండు రోజులు బతుకమ్మ ఈవెంట్కి వెళ్ళాం కదా, సో బాగా అలసిపోయాము. మండే రోజు యాక్చువల్గా ఇండియాలో కూడా మండే రోజు సెలబ్రేట్ చేసుకున్నారు మమ్మీ వాళ్ళు అందరూ. ఇంకా నేను కూడా అదే రోజు మండే రోజే సద్దుల బతుకమ్మ సెలబ్రేట్ చేసుకున్నాము. కొన్ని ఫ్లవర్స్ యాక్చువల్గా మా ఇంట్లో ఉండే కొన్నన్ని, ఇంకా మిగిలినవి నేను ఇంకా పక్క వాళ్ళ ఇంట్లో, మా కాలనీలో కమ్యూనిటీలో ఇంకా తెలిసిన వాళ్ళందరూ ఇండియన్ వాళ్ళే ఉన్నారు. సో వాళ్ళ దగ్గర కూడా నేను కొన్ని కలెక్ట్ చేశాను ఫ్లవర్స్. యాక్చువల్గా ఆ రోజు స్టోర్కి దగ్గరున్న స్టోర్కి వెళ్తే అక్కడ ఫ్లవర్స్ అంతగానం బాగాలేదు, ఇంకా దూరం వెళ్ళే అంత టైం లేదు మాకు. ఇంకా అందుకే ఇంకా నియర్ బై ఎక్కడెక్కడ ఫ్లవర్స్ ఉన్నాయో అవన్నీ తీసేసుకొని బతుకమ్మ మేక్ చేయడం స్టార్ట్ చేశాను. యాక్చువల్ అయితే అమావాస్య రోజు పెత్రమాస రోజు చిన్న బతుకమ్మ చేసుకున్నాను. ఇంకా సద్దుల బతుకమ్మ రోజు వచ్చేసి పెద్ద బతుకమ్మ. బతుకమ్మ అప్పటికి మేక్ చేసేంతవరకు అప్పటికే ఫోర్ థర్టీ అయిపోయింది. ఇంకా ఈసారి ఏమనుకున్నామంటే మా కాలనీలో ఇంకొకరు కూడా బతుకమ్మ మేక్ చేస్తున్నారు, ఇంకా వాళ్ళు మేము ఇద్దరం కలిసి ఆడదామని చెప్పేసి అనుకున్నాము. నేను ఇది మేక్ చేసే అంతవరకే ఫోర్ థర్టీ ఫైవ్ అయిపోయింది. ఎందుకంటే పొద్దున ఆఫీసు స్కూల్స్ అవన్నీ ఉంటాయి కదా, సో ఇంకా అందుకే కొంచెం లేట్ అయిపోయింది అంత మేక్ చేసి రెడీ అయ్యేసరికి. ఇదంతా అయిపోయాక ఇంకా ఇంట్లో కాసేపు ఆడుకున్న తర్వాత ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నట్టు. ఇంకా అక్కడికి మా కాలనీలో కమ్యూనిటీలో ఉన్న వాళ్ళందరూ వాళ్ళు కూడా విజిట్ చేశారు. ఎందుకంటే వాళ్ళు కూడా కొంచెం ఇండియన్ కమ్యూనిటీ మాది యాక్చువల్గా, వాళ్ళకు కూడా ఇంట్రెస్టే అన్నమాట చూద్దామని చెప్పేసి. ఇంకా వాళ్ళందరూ కూడా వచ్చి విజిట్ చేశారన్నట్టు ఈవినింగ్ టైంలో. మామూలుగా అయితే ఇండియాలో బతుకమ్మ అంటే చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాం కదా, అక్కడ అందరూ రిలేటివ్స్ ఉంటారు, కజిన్స్ అందరితో బాగా సెలబ్రేట్ చేసుకుంటాం కదా. ఇక్కడ వచ్చేసరికి మనకి ఏదైనా ఫ్రెండ్స్ తోటే, రిలేటివ్స్ కూడా ఎవ్వరు ఉండరు కదా. ఇంకా ఏదైనా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో అన్నమాటే ఇక్కడ. ఇంకా ఇదంతా మేకింగ్ అయిపోయాక బతుకమ్మ చేయడం అయిపోయాక ఇంకా ఇంట్లోనే కాసేపు నేను మా పాప కలిసి ఆడాము.
నెత్తి మీద సూర్యుడు ఉయ్యాలో, నేల ఉయ్యాలో, చప్పట్ల చంద్రుడు ఉయ్యాలో,
ఇంకా ఇంట్లో అయిపోయాక మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాము కలిసి ఆడదామని చెప్పేసి.
Want to make it? तू भी इतने बच्चों के साथ जा। No, no, हाँ, तू मम्मा ही फोन में बना ले।
ఇంకా ఆడడం అయిపోయాక ఇంటికి వచ్చి బతుకమ్మని నిమజ్జనం చేసాము. ఇక్కడ మాకు చెరువులు అట్లాంటివి ఏమి ఉండవు కదా, ఇంట్లోకే వచ్చి మనం నిమజ్జనం చేసుకోవాలన్నమాట. ఇంకా లాస్ట్ ఇయర్ అయితే మా పాప చాలా చిన్నది, తనకు తెలియదు అంతగానము. ఈ ఇయర్ తను కూడా ఎంజాయ్ చేసింది బతుకమ్మని. సో మీకు ఈ వ్లాగ్ నచ్చినట్టయితే please like, share, subscribe. Thank you for watching అండి.